One decision changes the whole life. ఒక్క తీర్మానం జీవితాన్ని మార్చివేస్తుంది. రూతు చేసిన తీర్మానం ఏంటి? 1:16, నేను మోయాబును విడిచి యూదా దేశ బెత్లెహేముకు వెళతా. అబ్రహాము చేసిన తీర్మానం ఏంటి? హారాన్ని విడిచి దేవుడు చూపించే స్థలానికి వెళతా. యోసేపు చేసిన తీర్మానం ఏంటి? అన్న వాళ్ళను నాన్న చూసిరమని చెప్పాడు కనుక వెళతా. మోషే చేసిన తీర్మానం ఏంటి? ఐగుప్తుని విడిచి పారిపోయారు. ఎజ్రా చేసిన తీర్మానం ఏంటి? బబులో నుండి బయటికి రావడం. నెహెమ్యా చేసిన తీర్మానం ఏంటి? షూషను కోటలో నుండి బయటికి రావడం. ఎస్తేరు చేసిన తీర్మానం ఏంటి? నేను నశించినా నశించేదను. దానియేలు చేసిన తీర్మానం ఏంటి? ప్రార్థన చేయడం మానను. పౌలు చేసిన తీర్మానం ఏంటి? నేను చనిపోవటానికి కూడా ప్రభు యొక్క సాక్ష్యాన్ని బట్టి సిద్ధంగా ఉన్నాను. భక్తసింగ్ గారు చేసిన తీర్మానం ఏంటి? ప్రభువు నన్ను వాడుకున్నంత దాకా ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తా. ఇప్పుడు మనం చేసే తీర్మానం ఏంటి? One decision changes your life. అది 5 నిమిషాలు జరగవచ్చు, 10 నిమిషాలు జరగవచ్చు, ఒక్కరోజు జరగవచ్చు, ఒక వారంలో జరగవచ్చు, ఒక్క నెలలో జరగవచ్చు.